టాలీవుడ్ ప్రముఖ నిర్మాత Dil Raju గురించి అందరికీ తెలిసిందే. డిస్ట్రిబ్యూటర్గా కెరీర్ను స్టార్ట్ చేసిన ఆయన ఇప్పుడు తెలుగు టాప్ ప్రొడ్యూసర్లలో ఒకరిగా రాణిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై ఇప్పటికే ఎన్నో హిట్ సినిమాలు నిర్మించారు. ఇప్పుడు కూడా నిర్మిస్తున్నారు. ఆ సంస్థకు అనుబంధంగా Dil Raju Productions అనే మరో సంస్థను ప్రారంభించి కంటెంట్ ఓరియంటెడ్ చిత్రాలు రూపొందిస్తున్నారు. కొత్త తరాన్ని సినీ ఇండస్ట్రీలో ఎంకరేజ్ చేయడానికి రీసెంట్గా Dil Raju డ్రీమ్స్ సంస్థ మొదలుపెట్టారు. మరికొద్ది రోజుల్లో కార్యకలాపాలను ప్రారంభించనున్నారు. అయితే కొన్నేళ్లుగా ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్గా సాగుతున్న Dil Raju బయోపిక్ విషయానికి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అందుకు కారణం ఆయన కామెంట్సే. Dil Raju నిర్మించిన Thammudu Movie మరో 3 రోజుల్లో రిలీజ్ కానుంది. అందులో భాగంగా ఇప్పుడు జోరుగా ప్రమోట్ చేస్తున్నారు. ఆ నేపథ్యంలో తమ్ముడు హీరో Nithiin Dil రాజుతో స్పెషల్ ఇంటర్వ్యూ చేశారు. భవిష్యత్తులో మీ బయోపిక్ తీసే ఛాన్స్ ఉందా అని Nithiin Dil రాజును అడిగారు. అప్పుడే అందుకు తగ్గ కంటెంట్ ఉందా అని కూడా క్వశ్చన్ చేశారు. దీంతో వెంటనే Dil Raju ఎందుకు లేదు, ఖచ్చితంగా కంటెంట్ ఉందని అన్నారు. నాది ఒక బిగ్ జర్నీ, కానీ నా బయోపిక్ నేను తీయలేను. 30 ఏళ్లకు పైగా ఇండస్ట్రీలో ఉన్నా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చా అని Dil Raju తెలిపారు. ఆ తర్వాత బయోపిక్లో హీరో ఎవరైతే బాగుంటుందని Nithiin అడిగారు. అయితే తన ఫేస్కు మ్యాచ్ హీరో నువ్వు Nithiin ఒక్కడివేనని అన్నారు. Nithiin మీ బ్రదరా అని చాలామంది అడుగుతుంటారని Dil Raju చెప్పారు. దీంతో Nithiin స్మైల్ ఇచ్చారు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తన బయోపిక్ను బిగ్ స్క్రీన్ మీద చూసుకోవాలనే కోరిక Dil రాజులో ఉన్నట్లు అర్థమవుతుందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరి Dil Raju బయోపిక్ ఉంటుందో లేదో వేచి చూడాలి. #Dil Raju biopic చేస్తే ఏ హీరోతో చేస్తారు? #Nithiin, #Thammudu trailer, #Thammudu on July 4 th tupakipak.twitter.com/dlsvfhl0p1.